ఈటీవీలో మంచి క్రేజ్తో ప్రసారమవుతున్న సీరియల్ Pelli Pustakam. ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక Pelli Pustakam సీరియల్లో మెయిన్ లీడ్స్గా నటిస్తున్నారు Nayana Raj, Prasanth Bhardwaj, SasiKumar. ఈ సీరియల్ మధ్యాహ్న సమయంలో ప్రసారమవుతున్నప్పటికీ ఒక different family and emotional story లైన్తో బుల్లితెర ప్రేక్షకులకు చేరువయ్యింది. అయితే ఇప్పుడిక అతి త్వరలోనే Pelli Pustakam సీరియల్ను ఎండ్ చేయనున్నారు. ఈ సీరియల్ రీసెంట్గానే స్టార్ట్ అయినప్పటికీ ఇంత త్వరగా ఎండ్ చేయడానికి మెయిన్ రీజన్ ఈ సీరియల్కి వస్తున్న తక్కువ టీఆర్పీ రేటింగ్స్ అనే చెప్పవచ్చు. మరి ఇన్ని రోజులుగా బుల్లితెర ప్రేక్షకులను అలరించిన Pelli Pustakam సీరియల్ను ఇంత సడన్గా ఎండ్ చేయడంపై మీ ఒపీనియన్, అలానే ఈ సీరియల్ టీమును మీరు మిస్ అవుతారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.